Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఆలూ పరోటా చేసుకుందాం. ఆలూ పరోటా ఎట్లా చేసుకోవాలంటే, ముందుగా ఆలుగడ్డలు కుక్కర్లో వేసి 3 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అది చల్లారాక ఆలుగడ్డలు తురుముకొని 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి లేకపోతే కారం. నేను ఇక్కడ కారం వేసుకుంటున్నా. కొద్దిగా కారం వేసాక కొద్దిగా మేతి కసూరి, అల్లం ఉంటే అల్లం వేసుకోరి, లేకపోతే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి, అల్లం లేదు, అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నా. అన్నీ వేసాక చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకొని కావాల్సిన సైజులో బాల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ చపాతీ పిండి ముందే కలిపి పెట్టుకున్నా. చపాతీ పిండి తీసుకొని మధ్యలో బొటన వేలుతో ఒత్తుకుంటూ చేసుకోవాలండి. అందులో మనం ముందే చేసి పెట్టుకున్న స్టఫ్ వేసి బాల్లా చుట్టుకోవాలి. బాల్లా చుట్టుకున్నాక బాల్ మీద కొద్దిగా పొడి పిండి చల్లి ఒత్తుకోవాలండి. ఇక్కడ స్మూత్గా ఒత్తాలి, లేకపోతే పరోటా విరిగిపోతుందండి. తర్వాత పెనం వేడైందా లేదా చూసి మనం ముందే చేసి పెట్టుకున్న పరోటాలు వేసుకోవాలి. కొద్దిగా కాలాక నూనె లేకపోతే నెయ్యి ఏదో ఒకటి వేసుకోవాలని నేను ఇక్కడ నెయ్యి వాడుతున్నా. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్టు, అందుకే నెయ్యి వాడుతున్నా. నెయ్యి వేసి బాగా కాల్చుకోవాలి. 2 సైడ్స్ బాగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. Very very tasty parotta ready అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thank you.